ఏ బండి పెట్ట కాక.
ఇగరే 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 ఇగరే. కాలుతున్నాయా? కాలు కాలుతున్నాయా? ఏ సన్న బియ్యం తెచ్చుకున్నారా? మంచిగానే ఉన్నదా?
మంచిగానే తింటాను, అంటుకున్నా.
వండుకున్నారా? ఇప్పుడు దొడ్డు బియ్యం కంటే మంచిగుందా?
మంచిగా.
సంతోషమేనా?
సంతోషం. సంతోషం.
చెప్పాలి నువ్వు. ఎన్ని కిలోలు వచ్చినాయి మీ ఇంటికి?
24.
కిలోలు సార్ చెప్పు, ఎన్ని కిలోలు తెచ్చుకున్నావు?
ఇంకా మాకు రేషన్ కార్డు రాలేదు సార్, మాది కొత్త మ్యారేజ్ అయింది. రేషన్ కార్డు
నువ్వు తెచ్చుకున్నావా? చెప్పు,
ఇవ్వలేదు.
మాకు 12 వస్తాయి చిన్న చిన్న.
మీ ఫ్యామిలీ వండుకొని తింటున్నారా? అదే
మంచిగుందా? అంతకుముందు ఏం చేస్తావు?
అంతకుముందు అంటే
తినలే, ఇప్పుడైనా తింటున్నావు.
ఏమొచ్చారు మీరు?
సార్ మీరు భోజనానికి వచ్చినాం.
సంతోషం సార్.
ఏం పేరు? కాబట్టి చూడదు నారాయణ సార్ సుద్దాలు రా. ఇంతమంది లీడర్లు ఇచ్చింది సార్. మా ఊరు ఫస్ట్ మా చిన్న తాత ఇంటూ మా పెదనాన్న ఇంటూ, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మినిస్టరు, జడ్పీ చైర్మన్, దేవయ్య గారు మినిస్టర్, జడ్పీ దేవయ్య గారు ఇంకా కొద్దిగా చేతులు ఆడుకుని కొద్దిగా చూడు.
ఉడుకుతుందా కరెక్ట్గా? ఎవరు వండింది? ఎవరు వాళ్ళ వండుతుందా?
అన్న గట్ల కొంచెం అటు ఉండు. ఇదిగో. ఇంకో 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 అంతే.
ఒకటి అయిపోయినాక
ఇది వాస్తవానికి ఏంటంటే అసలు ఎస్సీలకు ఒక ఎకరం కూడా మళ్ళా సార్
అయ్యో సారీ.
ఏం కాదు, ఏం కాదు. తీసుకో. అది నారాయణ తమ్మ.
ఇది
పట్టుకో. ఓకే.
మనకి ఆనరబుల్ సీఎం గారు ప్రెస్టీజియస్గా తీసుకున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో అలాగే కూడా మనకి ఆనరబుల్ సీఎం గారి పిలుపు మేరకు ఎలా జరుగుతుంది, ఇళ్లలో ఎలా వస్తున్నాయి, సన్న బియ్యం చివరిదాకా ఇంటి దాకా వెళ్తున్నాయా లేదా, కరెక్ట్ క్వాలిటీ వెళ్తున్నాయా లేదా, క్వాంటిటీ వెళ్తున్నాయా లేదా అనేది మనం ఇంటికి వచ్చి వెరిఫై చేద్దాం అనే దీంతో ఇక్కడ ఈ సంజయ్ అనేసి అంతర్గామి విలేజ్ ఇంటికి రావడం జరిగిందండి. సో ఇక్కడ వీళ్ళతో మాట్లాడడం జరిగింది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా సంతోషంగా అండ్ మంచిగా ఫుడ్ వస్తుంది, మంచి బియ్యం అన్నీ కూడా బాగున్నాయి, తినడానికి కూడా బాగున్నాయి. ఎస్పెషల్లీ ముసలమ్మలు కూడా బాగా ఉన్నది. సో పళ్ళు గట్ట ప్రాబ్లం ఉన్నా కూడా సన్న బియ్యం కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. సో అందుకని సహపంక్తి భోజనం ఇక్కడ ఎమ్మెల్యే గారితో పాటు వచ్చి రావడం జరిగింది. సో అలాగే కూడా మొత్తం ఎక్కడైతే మనకి రేషన్ బెనిఫిషరీస్ ఉన్నారో అందరికీ కూడా సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది.
జగిత్యాల నియోజకవర్గంలోని అంతర్గాం గ్రామంలో కోల సంజీవ్ గారి గృహంలో ప్రభుత్వం ఏదైతే సన్న బియ్యం ఇస్తున్నదో ఆ సన్న బియ్యంతో వండిన వంటకాలను ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, జిల్లా మండల అధికారులు, ఇక్కడ ప్రజాప్రతినిధులు, ఈ ప్రాంత పెద్దలతో కలిసి ఇక్కడ భోజనం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. ఈయన మా కోల గంగవ్వ, మా జక్కుల పోషవ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా బువ్వ మంచిగున్నది, మంచిగా అంటారు. నా పక్కకు మా భూమరాజంగా ఉండే. మరి ఈ రకంగా సామాన్యులు కడుపు నిండా తినే విధంగా సన్న బియ్యం ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పౌర సరఫరా శాఖ మంత్రి అయిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా పేద ప్రజలందరి పక్షాన, నియోజకవర్గ పేద ప్రజలందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కొక్కటిగా వాళ్ళ గ్యారంటీలో భాగంగా ఇప్పుడు ఈ పేదలందరికీ కూడా ఉచిత కరెంట్ రావడం జరుగుతూ ఉంది, బస్సు ఫ్రీ రావడం జరుగుతూ ఉంది, సబ్సిడీ రావడం జరుగుతూ ఉంది, ఇందిరా మిల్ల కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. సో ఇక్కడ కూడా ఇందిరా మిల్ల పంపిణీ కూడా ఇవన్నీ ఉంటాయి. ఈ అంతర్గామ గ్రామంలో అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్న సందర్భంలోనే ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేసి దాదాపు 100 ఇండ్లు అప్పటి హౌసింగ్ మినిస్టరు, అప్పటి జిల్లా మంత్రి చొక్కారావు గారు, బట్టా శ్రీరామూర్తి ఉన్నప్పుడు కట్టేయడం జరిగింది. ఆ ఇండ్లు ఇప్పటికి కూడా ఉన్నాయి. అంటే ఇందిరమ్మ ఇండ్లు అంటే లేని గ్రామం లేదు, దాంట్లో ఈ అంతర్గామం కూడా ఒకటి. చాలా సంతోషం. ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చాలా సంతోషంగా ఉన్నది. పేద ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. Thank you.
మాట్లాడండి ఒకసారి చెప్పు, భూ ఎట్లుంది, ఎట్లు మంచిగా చెప్పు ఒకసారి.
మంచిగా ఉంది సారు, మంచిగా ఉన్నాయి పువ్వ, మంచిగా ఉన్నాయి అంటుంది.
ఏంటిది ఏంటిది?
ఇంతకుముందు ఏం తినేటోళ్ళు?
దొడ్డు బియ్యం వచ్చాయి, ఈ సన్న బియ్యం మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు తింటున్నాం.
ఎన్ని రోజులు వచ్చిన వాటి
ఇవాళ 3 రోజులు సన్న బియ్యం, దొడ్డు బియ్యం తిందుము, ఏం చేస్తాం, మాకు ఏం లేకనే పాయ.
అవి బియ్యం తింటురా? ఇంతకుముందు ఏం చేసుకుంటారు? అవి ఏం చేద్దరు? అవి ఎట్లున్నాయి, ఇవి ఎట్లున్నాయి?
అవి కొంత దొడ్డు ఉంటే సన్న
ఓకే.
అన్నం మంచిగా వస్తుంది. ఇక మునుపు దొడ్డు బియ్యం మంచిగా రాలేదు కానీ ఇప్పుడు సన్న బియ్యం అన్నం మంచిగా ఉన్నది, తింటున్నాం.
ఈరోజు అంతర్గామ గ్రామంలో కుల సంజీవ్ గారి కుటుంబంతో
ఏ ఊరు మీది?
ఊరే
కలిసి
ఎవరు?
అంతరుగా.
సన్న బియ్యం తినడం జరిగింది.